VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు: 8332009797.
Welcome to VRM media. మన ఖమ్మంలో గత 9 రోజుల నుంచి విజయవంతంగా పూజలు అందుకొని గణనాథుడు చివరికి గంగమ్మ ఒడికి చేరుకోవడానికి బయలుదేరారు. ఈ బయలుదేరిన విగ్రహాలు అన్నిటినీ సముదాయాన్ని గాంధీ చౌక్లో వీడ్కోల సభ ఏర్పాటు చేశారు. వీడ్కోల సభకి గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, కలెక్టర్ గారు, అలానే మన మేయర్ నీరజ గారు, ఇంకా కొంతమంది నాయకులు వీళ్ళందరూ వచ్చి వీడ్కోలు పలికారు. అక్కడి నుంచి మొదలైన శోభాయాత్ర ఇప్పుడు మనకు కాలువొడ్డుకు చేరుకుంది. కాలువొడ్డు నుంచి మన బొక్కలగడ్డ మున్నేరులో నిమజ్జనం జరుగుతుంది. ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. చూశారు కదా, ఈ విధంగా ఇక్కడ మొదట అయితే కొన్ని చిన్న చిన్న మీడియం విగ్రహాలు అయితే ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు. దీని తర్వాత మనకి సాయంత్రం ఇంకా కొంచెం 6, 6:30 నుంచి భారీ విగ్రహాలు అయితే, అంటే మన ఖమ్మంలో దరిదాపుగా 18 అడుగుల విగ్రహాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి కొంచెం అంటే 6:30 ఆ తర్వాత వస్తాయని భారీ క్రెయిన్లు కూడా మీరు చూడొచ్చు. ఒక చాలా భారీ ఎత్తున క్రెయిన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలానే ఖమ్మం పోలీసు వారు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 500 మందిని పోలీసులు బందోబస్తుగా పెట్టారు. ఇదంతా సిపి గారి పర్యవేక్షణలో జరుగుతుంది. అలానే ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఏర్పాట్లను పూర్తిగా అన్ని సౌకర్యాలతో ఏర్పాట్లు చేశారు. అలానే మెడికల్ క్యాంపులు, మజ్జిగలు, మళ్ళీ వాటర్ అలాంటివి కూడా పూర్తిగా మనకి దారిలో కానీ ఇక్కడ ఈ ఏరియాలో కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళన్నిటి పర్యవేక్షిస్తున్న మన పొన్నకల్లు నీరజ గారు, మేయర్ గారు కూడా ఇక్కడే కూర్చొని అన్ని పర్యవేక్షిస్తున్నారు. పోలీస్ కానీ పోలీస్ వారు కూడా మధ్య మధ్యలో ఈ మద్యం సేవించి ఎవరైనా డ్రైవింగ్ చేస్తున్నారా, విగ్రహాలు తరలించే క్రమంలో ఏమైనా ప్రమాదాలు జరుగుతాయని మద్యం సేవించే వాళ్ళని కూడా టెస్టులు కూడా చేస్తున్నారు. ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేస్తూ వాళ్ళని అదుపులో తీసుకోవడం, ఆ ప్లేస్లో వాళ్ళు వేరే డ్రైవర్ని పెట్టి విగ్రహాన్ని లోపలికి పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు విగ్రహాలు కూడా ఇప్పుడు వన్ బై వన్ ఒకటి ఒకటిగా చిన్న చిన్న మీడియం విగ్రహాలు కూడా వీళ్ళు చూసారా, గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా క్రేన్ల ద్వారా విగ్రహాలని నీటిలో మునిగే విధంగా లోపలికి నెడుతున్నారు. ఈ పరిణామాలు మనం చూసినట్టయితే ఈ ఈ ఈ క్రమంలో సాయంత్రం వరకు మన అర్ధరాత్రి వరకు కూడా నిమజ్జనం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఖమ్మం మొత్తం మీద 700కు పైగా విగ్రహాలు ఉన్నాయి కాబట్టి చిన్న చిన్నవి మాత్రం ముందు వస్తున్నాయి. పెద్ద పెద్ద 18 అడుగులు, 15 అడుగుల విగ్రహాలు మాత్రం తర్వాత వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ నిమజ్జనం కూడా ఈ 6:30 తర్వాత జరిగే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ వాళ్ళు తెలియజేస్తున్నారు.
ఈరోజు 9 రోజుల నుంచి గణేష్ పూజలు జరుపుకొని ఈరోజు నిమజ్జన సందర్భంగా ఘనమైన శోభయాత్ర ఖమ్మం నగరంలో జరుగుతుంది. ఈ శోభయాత్రలో గాంధీ చౌక్లో ఖమ్మం ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ శోభయాత్ర ప్రారంభమై అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా బందోబస్తుతో పోలీసు బందోబస్తు ఇక్కడ ఈ 9 రోజులు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు కమిషనర్ గారికి, సిపి గారికి, మేయర్ గారికి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈరోజు నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు కూడా మా అధికారులకు సహాయ సహకారాలు అందించాలని, ఇది ఓన్లీ మన సెలబ్రేషన్ మిగతా వాళ్ళకి
యంత్రాంగం, అదేవిధంగా ఖమ్మం ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి 9 రోజుల పూజల అనంతరం ఈరోజు బొజ్జ గణపతిని ఆ గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించడం కోసం ఎంతో నిష్ఠతోటి, ఎంతో భక్తితోటి మీరందరూ పూజలు నిర్వహించి ఈరోజు ఆ గణనాథుడిని ఆ యొక్క గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించే శుభ సందర్భానికి ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయటం కోసం మేయర్ గారు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు అనుదీప్ గారు, అదేవిధంగా కమిషనర్ అభిషేక్ గారు, పోలీస్ కమిషనర్ దత్ గారు, వారి బలగం మొత్తం కూడా ఎక్కడా ఏ రకమైనటువంటి ఈ అపశృతి జరగకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఈ యాత్ర శోభాయమానంగా జరగటం కోసం చేసిన ఏర్పాట్లకి జిల్లా యంత్రాంగాన్ని అభినందిస్తూ, మీరు కూడా ప్రశాంతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునేటటువంటి మహా కార్యక్రమం భారతదేశానికే తలమానికం. ఇంతకు ముందే ఒక గంట ముందే ఖైరతాబాద్ మహాగణపతి గంగమోరిలోకి వెళ్ళారు. దాని తర్వాత ఖమ్మం శోభాయాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఖమ్మం ప్రముఖులందరూ సుదీర్ఘకాలం చేసుకునేటటువంటి ఈ మహాపండుగ ఆ గణనాథుని దయ వల్ల ఖమ్మం జిల్లానే కాదు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో వర్ధిల్లాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి సర్వతోముఖాభివృద్ధికి ఆయనకి ఆ గణనాథుడు శక్తినివ్వాలని, తద్వారా మీరు తెచ్చుకున్నటువంటి ప్రజారాజ్యం ప్రజాపాలన ద్వారా ఖమ్మం జిల్లా 33 జిల్లాలు అగ్రభాగాన్ని నిలవటం కోసం మీ మనిషిగా ఆ గణనాథుని ఆశీస్సులు కోరుకుంటూ ఖమ్మం పట్టణం అన్ని రంగాల్లో అన్ని కోణాల్లో అభివృద్ధి చేయడానికి జిల్లా కలెక్టర్ గారు సూచించేటటువంటి పథకాలని సూచన తప్పకుండా అమలు చేసేటటువంటి ఆ యంత్రాంగం.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. 8332009797.